ప్యాలెస్ అని మాట్లాడతాడు లోకేష్ గారు మాట మాటకి తాడేపల్లి తాడేపల్లి ప్యాలెస్ నేను నారా లోకేష్ నాయుడు గారిని నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా నిజంగా మీలో ఎర్రబుక్కో రాసింది నిజమైతే అంత నిజంగానే మీరు కళేజా ఉన్న రాజకీయ నాయకుడు అయితే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా హైదరాబాద్ లో మీ జూబ్లీ హిల్స్ ఫోటో ఇంతవరకు ఎవరికన్నా చూపించారా ఎవరన్నా ఒకసారి మీడియా టూర్ పెట్టండి మీ హైదరాబాద్ లో జూబ్లీ హిల్స్ ఇంటికి మీడియా టూర్ పెట్టండి సాక్షి ఛానల్ తో సహా అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా మీడియా టూర్ పెడతాం లేదా ఒక రిటైర్డ్ జడ్జి తో వాల్యుయేషన్ కట్టిద్దాం ఒక టీం వేద్దాం ఒక టీం వేద్దాం గవర్నమెంట్ నుంచి ఒక టీం వేయండి మీ ఇంటి బయట గోడలు ఖరీదు మీ ఇంటి గోడలు ఎంత ఎత్తున్నాయి మీ ఇల్లు ఎంత విశాలంగా ఉంది ఎన్ని వేల చదువు పడుగుల్లో హైదరాబాద్ లో జూప్లీ గర్చన రెండు వేల ఓడిపోయిన కాని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మీరు మీ నాన్నగారు మీ అమ్మగారు మీ శ్రీమతి గారు మీ అబ్బాయి గారు కాపురం ఉన్నటువంటి ఇల్లు విలువ ఎంత ఇంట్లో వాడిన రాయేంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో వాడిన రాయేంటి దాని విలువెంత దీని విలువెంత జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో బాత్రూముల్లో కానీ లేకపోతే ఆయన ఇంట్లో గాని వాడుకునే సామాను విలువెంత మీ ఇంట్లో సామాను విలువెంత జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో సోఫాలు ఖరీదెంత మీ ఇంట్లో మీరు వాడుతున్న సోఫాలు ఖరీదెంత అడిక్ట్ రండి నిజంగా మీరు ఎర్ర పుస్తకం నిజమైతే అడిట్ చేయించండి సిట్టింగ్ గడ్జ్ లో ఒక టీమ్ వేసి అది చేయించండి మొత్తం మీ ఫోటోలు మీ ఇంటి ఫోటోలు బయటకు ఎందుకు ఎవరు పవన్ కళ్యాణ్ గారు కూడా మీ ఇంటికి వస్తే మీ లోపల సోఫాలో కూర్చున్న ఫోటో ఇస్తారు తప్పితే మొత్తం మీ ఇల్లు అంతా ఎందుకు తీనేవరు తీయాలి కదా మీ ఇల్లు ఇంతవరకు ఈ ప్రపంచానికి కనీసం ఎవరికి గృహప్రదేశానికి భోజనం కూడా వెళ్ళలేదు కదా ఎవరిని మీ ఇంటి రానివారు కదా ఫోటో తీనేవారు కదా ఈ రకమైనటువంటి మీరేమో రాజమహల్ లో ఉంటారు మీరు రామారావు గారు మనవడు పేరు మీద రామారావు గారిని ఏమో కొల్లబొడ్చారు రామారావు గారిని ఏమో ఇన్న అవమానాలు చేశారు అని చేశారు మీద చెప్పులు వేసారు అధికారాన్ని లాక్కున్నారు పాపం అన్యం చిన్న చిన్నపిల్లడు మనస్తత్వం అతనికి ఎన్ని కట్టారు వయాగురా వాడుతున్నాడని యాభై ఏళ్ళ వయసులో వయాగురా వాడతాడా ఎన్టీ రామారావు గారు ఎన్ని వార్తలు వహించారు ఎన్ని దోషణలు ఆయన ఏమో చాకరీ చేయించుకుంటాక ఒక ఆవిడ్ని పెళ్లి చేసుకుంటే అన్నం పెట్టే దిక్కు లేక పెళ్లి చేసుకుంటే చివరికి ఆయనకి సెక్స్ కోరికలు వయాగురాలు అంటగట్టి పిల్లవాడిని పుట్టించాలంటున్నాడని అతని వ్యక్తిత్వాన్ని హనం నుంచి అంటే ఈనాడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ చంద్రబాబు నాయుడికి వంత పాడేటువంటి మీడియా హౌస్ అన్ని కూడా నాడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబుకి వ్యతిరేకంగా వాళ్ళు చంద్రబాబు అవసరాలు తీరటం కోసం చంద్రబాబు రాజ్యాకాంక్ష తీర్చడం కోసం చంద్రబాబుని అధికారంలో కూర్చోబెట్టడం కోసం ఎంతటి వ్యక్తినైనా వ్యక్తిత్వ చేసిందే మాత్రం వీళ్ళు వదిలిపెట్టే పరిస్థితి లేదు ప్యాలెస్ తాడేపల్లి ప్యాలెస్ మీ రాజమహల్ కదా